ఏపీ ఎన్నికల్లో సీఎం వైఎస్ జగన్పై దాడి ఘటన కలకలం రేపుతుంది. విజయవాడలో మేమంతా సిద్ధం సభ ప్రచారంలో ఉండగా జగన్పై జరిగిన రాయి దాడిపై వైసీపీ విపక్షాల మధ్య ఇప్పటికే మాటల యుద్ధం జరుగుతుంది. అదే సమయంలో ఈసీ కూడా ఈ ఘటనను సీరియస్గా తీసుకోవడంతో పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. ఘటనకు సంబంధించి సీసీ ఫుటేజీ కానీ ప్రత్యక్ష సాక్షులు కూడా లేకపోయినా ఇతర ఆధారాలతో నగరంలో వేముల సతీష్ అనే యువకుడిని అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. అయితే జగన్పై రాయి విసిరిన నిందితుడిగా భావిస్తున్న వేముల సతీష్తో పాటు అతన్ని ప్రేరేపించినట్లుగా చెప్తున్న వేముల దుర్గారావు, ఇతర అనుమానిత యువకులంతా వడ్డెర కులానికి చెందిన వారు కావడంతో ఈ వ్యవహారం కులం రంగు పులుముకుంటుంది. వైసీపీ ప్రభుత్వం తమ రాజకీయాల కోసం వడ్డెర కులాన్ని టార్గెట్ చేస్తుందంటూ కుల సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఇవాళ TDP కార్యాలయంలో ఆ పార్టీకి చెందిన వడ్డెర సంఘాల నేతలు ప్రెస్ మీట్ పెట్టి ఈ వ్యవహారంపై ఫైర్ అయ్యారు. బీసీ వడ్డెర బిడ్డలపై వైసీపీ మాజీ మంత్రి హత్యాయత్నం కేసు పెట్టించారని వడ్డెర సంఘాల నేతలు ఆరోపించారు. అక్రమంగా ఇరికించి బలవంతంగా ఒప్పించే యత్నం చేస్తున్నారన్నారు. వెంటనే వడ్డెరులను విడుదల చేయాలని నేతలు డిమాండ్ చేశారు. లేదంటే రాష్ట్రవ్యాప్త ఉద్యమానికి సిద్ధమంటూ హెచ్చరించారు. అధికార దాహం కోసం జగన్ జగన్ నాటకంతో వడ్డెరులను బలి చేసి అధికారంలోకి వచ్చేందుకు గులకరాయి డ్రామాకు తెరలేపారని వడ్డెర సంఘం నాయకులు మండిపడ్డారు. బీసీ వడ్డెరులపై హత్యాయత్నం కేసు పెట్టి బలవంతంగా ఒప్పించి ఇరికించేందుకు కుట్ర చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.